నమస్తే, నేను ప్రియా. Welcome to Mana Manyam media. Alluri Sitaramaraju జిల్లా కొయ్యూరు మండలం జనసేన పార్టీ అధ్యక్షుడు గూడెపు లక్ష్మణరావు ఆధ్వర్యంలో మంగళవారం నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు మాట్లాడుతూ జనసేన పార్టీ కార్యాలయంలో ఈ రోజు శ్రీ పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం యాభై నాలుగు జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకో జరుపుకోవడం జరిగింది అని అన్నారు. ఆయన ఆశయం ఒకటే, ఈ గిరిజన బిడ్డల కోసం అడవి తల్లి బాట కార్యక్రమంలో భాగంగా డోలీ మోతలు లేని ప్రాంతాలుగా చేయడం ఆయన లక్ష్యమని అన్నారు. ఇందుకు మనం స్థానిక పంచాయతీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో సర్పంచ్లను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను అన్ని రంగాల్లో కూటమి ప్రభుత్వం తరపున పోటీ చేసి ఘనంగా విజయం సాధించిన తర్వాత అభివృద్ధి అనేది జరుగుతుంది అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మండల పరిధిలో ఉన్న జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చారు.
గంగులయ్య గారి నాయకత్వం, గంగులయ్య గారి నాయకత్వం, గంగులయ్య గారి నాయకత్వం.
నా పేరు జి లక్ష్మణరావు, కొయ్యూరు మండల జనసేన పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా వేడుకలు చాలా ఘనంగా చేసుకుంటూ ఉన్నారు. అలాగే మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఏజెన్సీ పదకొండు మండలాల్లో బాధ్యత వహిస్తున్నటువంటి పాడేరు అరకు ఇన్ఛార్జి, అలాగే ఈ మధ్యనే జానపద కళలు మరియు సృజనాత్మక అకాడమీ చైర్మన్ పదవి ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే గిరిజన ప్రాంతాల్లో చైర్మన్గా బాధ్యతలు అప్పచెప్పిన గంగులయ్య గారి మీద ప్రేమతో పాటు మా గిరిజనుల మీద కూడా మీ మీకు ఎంతటి ప్రేమ ఉందో మాకు అర్థమవుతూ ఉంది సార్. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మీరు ఎన్నో ఘనంగా చేసుకోవాలని కోరుతా ఉన్నాం. నిన్న విశాఖపట్నం మున్సిపల్ స్టేడియంలో జరిగినటువంటి విద్యా అది క్రియాశీలక వాలంటీర్ల సదస్సులో మన పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సంస్థాగత ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మన రాష్ట్రంలో పార్టీ ఇంకా ఎస్టాబ్లిష్ చేసే విధంగా, ఇంకా ఉన్నత స్థానాల్లో పోటీ చేసే విధంగా మరి గ్రామ స్థాయి నుండే ఏ ఒక రెవల్యూషన్ తీసుకురావాలి. అలాగే గ్రామ స్థాయి నుండి మనం బలోపేతం అవుతేనే కానీ మరి రానున్న కాలంలో మనం పార్టీ బలోపేతం అవ్వదన్న దాని మీద ఎంతో చాలా చక్కగా అక్కడ చెప్పడం జరిగింది. అలాగే చాలామందికి చాలా రకమైన అపోహలు ఉన్నాయి. మరి మేము చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నాం, మాకు పదవులు రావనే అభద్రతా భావన ఉంది. కాబట్టి మనం ఈరోజు పొత్తులో ఉన్నాం కాబట్టి పొత్తులో భాగంగా మరి ఈరోజు మనకి నిష్పత్తి ప్రకారంగా మనం తీసుకున్న ఇరవై ఒక్క స్థానాలకు గాను ఇరవై ఒకటికి సంబంధించి మనకి ఈరోజు అనేక రంగాల్లో మనకి పదవులు ఇచ్చి ఉన్నారు. రానున్న కాలంలో కూడా మనం కూడా సమాన స్థాయిలో పోటీ చేసే విధంగా ఈరోజు గ్రామ స్థాయిలో మనం బలోపేతంగా చే చేసుకున్నట్లయితే రానున్న కాలంలో కూడా ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ అన్నీ మనకి సమన్యాయం జరిగే అవకాశం కూడా ఉంటుంది. అలాగే చాలామంది చాలా రకాలుగా అనుకుంటా ఉన్నారు, ఈరోజు మేము పార్టీలో పనిచేస్తూ ఉన్నాం, మాకు వస్తాయో పదవులు వస్తాయో రావు అనే అభద్రత భావంతో ఉన్నారు. వాళ్ళందరూ దయచేసి ఆ అభద్రత భావాన్ని వీడి ధైర్యంగా మీరు ముందుకు రండి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారినే చూసుకోండి, ఆయన అవేర్నెస్గా తీసుకోండి. ఎందుకంటే ఈరోజు ఆయన జీరోతో స్టార్ట్ అయ్యి పది సంవత్సరాలు గడిచిన తర్వాత ఎన్నో ఎదురు దెబ్బలు, ఎదురుదాడులు, విమర్శలు, చాలా రకంగా వైఎస్సిపి వైఎస్ఆర్సిపి పార్టీ ఎంతో ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టినా కూడా ఈరోజు నించోని డిప్యూటీ స్థాయి స్థాయి సీఎంగా ఎదిగాడంటే ఈరోజు మనం ఒక్కసారి కూర్చొని క్షుణ్ణంగా ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. ఓపికగా ఉంటే ఖచ్చితంగా రానున్న రోజుల్లో మనకు కూడా సరైన అవకాశాలు ఉంటాయి. మనం కూడా సామాన్యులకు కూడా మంచి గుర్తింపు ఇస్తారు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చేసిన ముఖ్యమైన ఏదైతే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమంలో ఈరోజు చేసి చూపించారు. ప్రజల జ్యోతి మన గోవిందమ్మ గారు చేత వెలిగించి సామాన్యులకు కూడా నేను అవకాశం ఇస్తున్నటువంటి ఈరోజు ఒక ఆలోచనని జనాల్లోకి చొచ్చుకో వెళ్ళే విధంగా ఈరోజు ఆయన మెసేజ్ ఇచ్చారంటే మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి. ఎవరు భయపడవద్దు, మీ వెనకాల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మీరు ముందడుగేయండి. ఒంటరిగా వెళ్ళినా కూడా ఈరోజు అపోజిషన్ పార్టీలు ఎక్కడ లేవు కాబట్టి ఖచ్చితంగా మన వెనకాల జనాలు వస్తారు. ఆయన చేసిన మంచే మనకి విజేతగా నిలబెడుతుందని ఈ సభాముఖంగా మీ అందరికీ పుట్టినరోజు వేడుకల సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.